చేసిన పాపాలు పోవాలని, స‌న్మార్గంలో న‌డిచేలా దీవించాలని భక్తులంతా శ్రీకాళహస్తీశ్వర స్వామిని వేడుకుంటారు. అధికార మదం తలకెక్కిన వైకాపా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాత్రం శ్రీకాళహస్తి సన్నిధిలోనే పాపాలకు పాల్పడుతున్నాడు. స్వామి అమ్మవార్లకే అపచారం తలపెడుతున్నాడు. పురాతన శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకి నైవేద్యాలు తయారు చేసే గది, మృత్యుంజయ పూజలు నిర్వహించే ప్రదేశంలో వేల ఏళ్ల నాటి చారిత్రక కట్టడాలను కూల్చేస్తున్నాడు. పురావస్తు దేవాదాయ శాఖ నిబంధనలు పట్టించుకోకుండా వీఐపీల ఆశీర్వాదాల కోసం శ్రీకాళహస్తి ఆలయంలో తవ్వకాలు చేపట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. చారిత్రక, పురావస్తు, ఆధ్యాత్మిక సంపద ధ్వంసం చేయడం నిబంధనలకు విరుద్ధమే కాదు, పాపం. శ్రీకాళహస్తి ఆలయంలో తవ్వకాలకు కారకులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అందరూ నమస్కారం. మీ బొజ్జల సుధీర్ రెడ్డి. అనుకోకుండా ఈరోజు జనవరి 1 అని చెప్పి టెంపుల్ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే వెనకాల చూడొచ్చు ఎంత దారుణమైన పరిస్థితో. ఎన్నో వేల సంవత్సరాల క్రితం కట్టిన గుడిని ఈరోజు కూల్చేసి వెనకాల మృత్యుంజయ స్వామి పక్కన ఏ పాత గుడి, పాత గోడ ఉంటే దాన్ని ఎక్కడ కూడా ఎండోమెంట్స్ యాక్ట్ ప్రకారం ఎక్కడ కూడా పాత పాత ఉంటే కనీసం ముట్టుకోకూడదు. అట్లాంటిది ఈ పాలకులు సిగ్గు శరం లేకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు విరవీగుతూ ఈ యూజ్లెస్ ఫెలో ఒక ఎమ్మెల్యే తయారైనాడు. వాడికి ఏంటంటే బుర్ర అర్ధాన బుర్ర ఉండదు. ఇలాంటి ఎదవలు పెట్టుకుంటే ఇట్ట ఇట్ట జరుగుతుంది. ఈ గుడి మొత్తం కొట్టించేసి విఐపీ వచ్చి ఆశీర్వదించేదానికి ప్లేస్ లేదని చెప్పి ఈ వెనకాల కొట్టేస్తున్నారండి. ఏమన్నా అర్థం ఉందా? దయచేసి ఇవన్నీ కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ చేయాలా కంపల్సరీగా. ఇక్కడ ఉన్న ఈవోని, ఇక్కడ ఉన్న పనిచేస్తున్న సిబ్బందిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వం తరఫున, అలానే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున మేము డిమాండ్ చేస్తూ, అలానే ఇది దీనికి పాడుపడ్డ ఎవరైతే ఉన్నాడో అతన్ని జైలుకు పంపించాలా. ఎందుకంటే ఈ వేల సంవత్సరాల క్రితం ఉన్న ఇవన్నీ కూడా కొట్టేస్తుంటే ఎవరు అడిగే నాదుడు లేనట్టు వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. దయచేసి మేము అందరినీ కొడుతున్నాం, డైరెక్ట్ సీఎం గారిని అడుగుతున్నాను, అయ్యా నువ్వు ఏ మతమైనా ఉండొచ్చు, ఏ కులమైనా ఉండొచ్చు, కానీ మా మతాలు మా కులాలు మాకుంటాయి. ఈ రకం కొట్టేయడం అనేది న్యాయమా? మీ ఎమ్మెల్యే గారిని మీరు అడగాలని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి.